వైజాగ్ జనాలతో స్టార్ట్ చేద్దాం అని అని వాళ్ళ ఈవినింగ్ స్క్రీన్ చేయడం స్టార్ట్ అవుతుంది. అండ్ ఫైనల్గా ఈ సినిమా ఎందుకు చూడాలనే క్వశ్చన్ అందరికీ ఉంటుంది. ఈ సినిమా ఎందుకు చూడాలంటే ఇది ఒక డిఫరెంట్ ఒక వరల్డ్, మా బస్తీలో ఉన్న వరల్డ్, ఒక మిడిల్ క్లాస్ ఒక middle class family, middle class mentality, వాళ్ళు పడే ఆల్మోస్ట్ నా డైలీ బేసిస్ ఏంటి ఛాలెంజెస్. సో ఈ సినిమా అయిన కామెడీ ఒక ఎమోషనల్ స్పేస్లో వెళ్తూ ఉంటుంది. అండ్ నా నమ్మకం ఏంటంటే డెఫినెట్గా మన తెలుగు ఆడియన్స్ గురించి తెలుసు కాబట్టి నాకు, and first day first show నేను కూడా మీ అందరిలాగే వెళ్తూ ఉంటా కాబట్టి నా నమ్మకం ఏంటంటే తప్పకుండా జనాలకి సినిమా నచ్చుతుంది. అండ్ ఒక మిడిల్ క్లాస్ అనేది డెఫినెట్గా కనెక్ట్ అవుతారు, ఓకే, ఎంజాయ్ చేస్తారు, నవ్వుతారు. లాస్ట్లో డెఫినెట్గా last twenty five minutes thirty minutes అనేది ఒక ఒక ఇంపాక్ట్ ఇచ్చే సినిమా ఇది. సో ఇది నా నమ్మకం. సో ఈ ఈ నెల నైన్టీన్త్ రిలీజ్ అవుతుంది. సో తప్పకుండా మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసి సినిమాకి వెళ్ళండి, తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. And finally one more thing, ఇది మేము ట్రై చేస్తున్నాం. ఇప్పుడు మేము సినిమా మిడిల్ క్లాస్ వాళ్ళకి తీద్దామని మనం మేము స్టార్ట్ చేసాం. ఇప్పుడు మిడిల్ క్లాస్కి వెళ్ళాలంటే, ఇప్పుడు నేను కూడా మిడిల్ క్లాస్ నుంచి వచ్చింది, ఒక ఫ్యామిలీ వెళ్ళాలంటే ఒక నలుగురు ముగ్గురు నలుగురు ఉంటే అంత ఈ టికెట్ టికెట్ ప్రైజెస్ మీద కొంచెం క్యాలిక్యులేషన్ కొంచెం కష్టం అవుతుంది. సో మేము డిస్ట్రిబ్యూటర్స్తో మాట్లాడుతున్నాం, థియేటర్స్ వాళ్ళతో మాట్లాడుతున్నాం, ఏమన్నా మనం టికెట్స్ ప్రైజెస్ తగ్గించచ్చా సో that family అంతా కలిసి వెళ్ళొచ్చా. సో ఇది ఇంకా మాకు ప్రయత్నిస్తున్నాం, but mostly we will try to achieve it. అలా స్టార్ట్ అయింది ఇది. మన ఇంట్రెస్టింగ్ కథలు ఎలా చెప్పచ్చు, కొత్త టాలెంట్కి ఎలా ఆపర్చునిటీస్ ఇవ్వచ్చు మనం. అండ్ అన్ని కథలకి, కొన్ని కథలకి నేను సెట్ అవుతాను, కొన్ని కథలకి నేను సెట్ అవ్వను. అలా అని చెప్పి నేను ఫోర్స్ఫుల్గా ఫిట్ చేసుకుందామని చూస్తే ఇన్ఫ్యాక్ట్ చాలా బాగుంటుంది క్యారెక్టర్ తీసుకోండి. ఇప్పుడు నేను చాలామంది అడుగుతూ ఉన్నారు నేనే చేయొచ్చు కదా హీరోగా అని. నేను అది ట్రై చేస్తే కథకున్న ఒక జెన్యూన్ ఒక హానెస్టీ ఉంటుంది కదండి, అది చేంజ్ అయిపోద్ది. సో నాకేమనిపించిందంటే ఈ కథ చేయాలంటే మనం రైట్ యాక్టర్ని పట్టుకోవాలని. సో మాకు రైట్ యాక్టర్ ఏమో వినోద్ అనిపించాడు.
మరి ఎవరికి చెప్పకుండా మీరే
పాజిటివ్ అనిపించింది. బట్ చెప్పాను కదా సార్, గబుక్కుని నేను నేను కానీ కథలో ఎంటర్ అయితే వేరే అన్ని చేంజ్ చేసి వేరే సీన్లు మార్చాల్సి వస్తుంది, కొన్ని క్లైమాక్స్ మార్చాల్సి వస్తుంది.
Keerthi Sri News is calling.
Climax జెన్యున్గా ఉంటుంది. ఈ సినిమాకి హైలైటే Climax climax.
Keerthi Sri News.
So అందుకనే ఇంకా సరే మనం వెనకాలండి ఈ సినిమాని కొంచెం గట్టిగా చేద్దామని ఆలోచిస్తాను.
రైట్. ఇక మీ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా సార్ ఇంకా?
ఆ, ఉన్నాయి సార్, రెండు ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఆ, ఇక్కడే వైజాగ్లోనే రెండు ప్రాజెక్ట్స్ షూట్ చేసాము. అది ఒక్కసారి ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రాబ్లీ ఒక రెండు మూడు నెలల గ్యాప్లతో రిలీజ్ చేద్దాం.
రైట్.
ఆల్రెడీ మీరు ప్రభాస్తో చేశారు.
నమస్కారం అండి. So
పర్లేదు.
thank you first of all for all of you for coming here. So నా పేరు వినోద్ కిషన్ అండి. నేను ఆల్రెడీ నా పేరు శివ అండ్ ఇప్పుడు రీసెంట్లీ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ఇలాంటి సినిమాస్ ఆల్రెడీ వర్క్ చేశాను. సో ఇది నా first film as a lead actor తెలుగులో. So I feel I I'm very very lucky to get this opportunity because of this particular script and with this particular team. I feel very lucky myself. ఎందుకంటే నేను తెలుగులో యాక్చువల్ యాక్చువల్లీ హీరోగా చేస్తానని నేను ఎప్పుడు అనుకోలేదు. So this is some it was like some random gift came and fell in my hand. So చాలా చాలా happy. And of course movie has come out really well. So we have one small confidence that will definitely like the movie. So అందుకే ఇప్పుడు ప్రమోట్ చేస్తున్నాం లాస్ట్ వన్.
సో ఇలాంటి స్క్రిప్ట్తో వరలక్ష్మి అనే స్ట్రాంగ్ ఫీమేల్ క్యారెక్టర్తో రావడం నాకు I feel extremely lucky and special అండి. So and lot of first, ఇది నేను ఫస్ట్ టైం వైజాగ్ వస్తున్నాను. అది మా పేకమేడలు ఫిలిం ప్రమోషన్స్ కంటే నేను నాకు చాలా I'm feeling extremely happy. Morning పొద్దున్నే ఇప్పుడు ఆ, వరలక్ష్మి ఆ, లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి వచ్చాము. అక్కడ ఆ బ్లెస్సింగ్స్ తీసుకుని ఒక పాజిటివ్ ఎనర్జీ అని ఆ- ఆ ఫీల్ వచ్చింది. ఆమ్, ఏంటంటే ఇది ఒక రిలేటబుల్ క్యారెక్టర్స్ ఉన్నారు, ఏదో పక్కింటి ఫ్యామిలీ స్టోరీ చూస్తున్నా చూస్తున్నాము అలాంటి ఆ, ఇది సినారియో ఉన్న ఫిలం అని చెప్పొచ్చు. ఆమ్, మేము ఎంత ఇష్టపడి సినిమా చేసామో అలాగే మీకు కూడా ఈ సినిమా నచ్చుతుంది అని అనుకుంటున్నా. ఈ రోజు ప్రీమియర్ ఉంది, అలాగే నైన్టీన్త్ రిలీజ్ అయిపోతుంది. మీరందరికీ ఆ, వైజాగ్ ఆడియన్స్ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నా, కోరుకుంటున్నా. ప్లీజ్ థియేటర్స్కి వెళ్ళి చూడండి. Thanks అండి, thank you so much.
Madam, first మూవీయా మీకు?
అవును, అవునండి, తెలుగు.
తెలుగు.